నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో వరుసగా సమ్మెలు జరుగుతున్నాయి. ఒకవైపు అంగన్వాడీ సమ్మె, మరోవైపు మున్సిపల్ కార్మికుల సమ్మె, మరోవైపు మరో కొన్ని సమ్మెలు చేసేందుకు సమ్మె చేసేందుకు సిద్ధమవుతున్న మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కానీ సంఘాలు కానీ, వీటన్నింటి వెనుక సిపిఎం పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థ సిఐటియు ఉంది. ఆ సంఘాల నేతృత్వంతో వరుసగా సమ్మెలు చేస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందనగా వరుసగా ఈ సమ్మెలు చేస్తున్న వెనక రాజకీయ కోణం ఉందా అనే అనుమానం అయితే కలుగుతుంది. హక్కుల కోసం పోరాటాలు చేయడంలో తప్పులేదు, కానీ కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం, తెలుగుదేశం పార్టీకి మేలు చేయడం కోసం ఒక కుట్ర జరుగుతోందా అన్నది ఇప్పుడు తాజాగా బయటపడుతున్న అంశం. దీనికి సంబంధించి ఇదంతా నిశితంగా గమనిస్తున్న న్యాయవాది సేనాపతి అప్పారావు గారు ఉన్నారు. అప్పారావు గారు నమస్తే సార్. సార్, మనం ఆంధ్రప్రదేశ్లో తాజా పరిణామాలు చూసుకుంటాం. అంటే ఒకటి, సమ్మె చేయడం అనేది ప్రతి ఒక్కరి హక్కు, హక్కుల కోసం మనం పోరాడొచ్చు. కానీ బాధ్యతతో చేస్తున్న హక్కులుగా అంటే ఈ సమ్మెగా భావించాలా, లేదంటే దీని వెనుక రాజకీయ కోణం ఉందని ఏమైనా అనుమానపడాల్సిన పరిస్థితి ఉందా?
ప్రస్తుత కాల పరిస్థితి చూస్తే ఇటువంటి తరుణం గతంలో నేను ఎప్పుడూ చూడలేదు. అంటే ఏ రాజకీయ పార్టీ అయితే అవనొచ్చు, కానీ రాజకీయ పార్టీలు ప్రజల యొక్క క్షేమం గురించి పాటుపడాలి తప్పించి ఒక కుట్ర కోణంలో ఎటువంటి కార్యక్రమం చేయకూడదు.
Yes
అదేవిధంగా ఇప్పుడు చూస్తే గతంలో ఎప్పుడు కూడా ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు, లేదా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, congress ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇటువంటి ఎలక్షన్ తరుణంలో ఈ విధంగా ప్రజల్ని రెచ్చగొట్టి ఇటువంటి మామూలు ఉద్యోగ సంఘ యూనియన్లు అందరినీ తీసుకొచ్చి మామూలుగా ఇప్పుడే అంటే బలవంత ఈ టైంలో అయితే మన జీతాలు పెంచుతారు, లేకపోతే ఇంకే సంక్షేమ పథకాలు, లేకపోతే ఇంకో రాయితీలు ఇస్తారని పెట్టారు తప్పించి వాళ్ళు అనుకుంటున్నారు.
yes
అది చాలా తప్పు అని చెప్పి అనుకుంటున్నారు. రా ఉద్యోగాలు కానీ, లేకపోతే యూనియన్ ప్రజలు కానీ, యూనియన్ కానీ అంతా కూడా ఒకటి గమనించాలి. ఇంకా ఎలక్షను ఒక నెల నెల పదిహేను రోజులు మనకి ఈ కోడ్ కూడా, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే అవస వచ్చే ఆవశ్యకత ఉంది ఉంది.
yes
ఆ టైంలో మరి ఇటువంటి చేయడం వల్ల ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. మీరు ఎప్పుడూ ఏ ప్రభుత్వం చేయలేని సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే ఉద్యోగాల గురించి మరి అనేక ఉద్యోగాలు ఇప్పించారు మరి ఈ ప్రభుత్వం. అయినా సరే ఇంకా నిరుద్యోగం ఉందని చెప్పేసి మరి ప్రతిపక్షాలు అనేకంగా విమర్శించడం జరుగుతుంది. కానీ అది భావ్యం కాదు. ఈ తరుణంలో అందరికీ ఇబ్బంది కలిగే పరిస్థితి కల్పించడం చాలా అన్యాయం ఇది. ఎందువల్లంటే ఇది రాజకీయంగా మనం మాట్లాడుకుందే కాకపోయినా నేను ఒక్క విషయం చెప్తాను, ఎప్పుడు ఇటువంటి ప్రయత్నాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం అయినా చేయకూడదు. ఎందువల్లంటే ప్రజల తాలూకా క్షేమాన్ని కోరుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చామంటే ప్రజల తాలూకా క్షేమం గురించి, వాళ్ళ తాలూకా అభివృద్ధి గురించి, వాళ్ళ సంక్షేమం గురించే చూస్తాం.
yes
అందువల్ల ఈ తరుణంలో వాళ్ళందరూ చేయడం వల్ల స్వీపర్స్ ఉన్నారు, పారిశుద్ధ కార్మికులు, వాళ్ళందరూ చేయడం వల్ల వీధుల్లో చెత్త పెరిగిపోయి చాలా ఇబ్బందికరం.
అవును.
ఏ రాష్ట్రం ఇంత శాలరీ ఇవ్వకుండా ఇవ్వలేని పరిస్థితిలో మన మన రాష్ట్రం ఇస్తుంది.
ఎస్.
మరి అది గమనించాలని చెప్పి ఉద్యోగ సంఘ యూనియన్లందరినీ కూడా ఈ సందర్భం కోరుతున్నాం.
రైట్. ఒకటి సార్, అంటే అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి కానీ ఆశా వర్కర్లు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే ఎన్నిక కాకముందు, గెలవక ముందు ఇచ్చిన హామీ ఏంటంటే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని అని అన్నారు.
అది
ఆయన వచ్చిన తర్వాత పెంచిన జీతాలు చూసాం, అదనంగా మరో వెయ్యి వెయ్యి పదిహేను వందలు కూడా అదనంగా కలిపి జీతం ఇచ్చిన పరిస్థితి చూసాం. అది అది ఒక ఎత్తు అయితే మున్సిపల్ కార్మికుల విషయంలో కానీ ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కానీ ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. మరీ మొండిగా చంద్రబాబు లాంటి పరిస్థితులు ఇప్పుడు అంగన్వాడీకి గుర్రాలతో తొక్కించిన పరిస్థితులు అయితే ఇక్కడ లేవు. చాలా సానుకూల దృక్పథంతోనే ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పుడు అనవసరంగా యూనియన్ల నాయకుల మాటలు విని, లేదంటే ఒక రాజకీయ రాజకీయంగా ఇంకో పార్టీకి మేలు చేయాలన్న భావనతో ఏదైనా ఈ ఉద్యోగ అంటే కార్మిక సంఘాల ప్రయత్నాలు చేసినప్పుడు అనవసరంగా అంగన్వాడీ కార్యకర్తలు కానీ బలైపోయే అంటే బలిపశువులుగా మారే ప్రమాదం ఏమైనా ఉందంటారా?
Hundred percent గతంలో చూసాం. మరి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా ఉద్యోగస్తులకు జీతాలు పెంచకపోతే మన ఆనాడు మరి మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళకి అంగన్వాడీ కానీ ఆశా వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు చూసుకుంటే అప్పుడు ఏం జీతాలు మూడు వేల రూపాయలు ఎంత ఉండేవి, ఇప్పుడు చూసుకుంటే వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు.
అవును
వాళ్ళు ఎంత మేలు పొందారు.
అవును
అది దీని వెనకాతల ఒక కుట్ర బాగుంది, ఒక రాజకీయ పార్టీ ఎత్తుగడే ఇదంతా జరుగుతుందని చెప్పి అందరూ, మనం నేను కాదు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఎందువల్లంటే ఆశా వర్కర్లు కూడా జీతాలు పెంచడం జరిగింది, కానీ ఆశా వర్కర్లు కూడా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, మరి పాపం తల్లి పిల్లలు మరి వాళ్ళందరూ కూడా చిన్నపిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును
ఈ తరుణంలో చేయడం మాత్రం చాలా ఇబ్బందికరం, హాస్యాస్పదం. వాళ్ళందరూ కూడా ఈ సమ్మె విరమించాలి. ప్రభుత్వం ఎప్పుడు కూడా వాళ్ళ సానుకూలంగా ఉంది.
అవును
గతంలో ఉద్యోగ విద్యుత్ ఉద్యోగులు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చేసినప్పుడు అప్పుడు గుర్రాలతో మన చంద్రబాబు నాయుడు గుర్రాలతో తొక్కించాడు.
అవును
అంటే అటువంటి లేదు, ప్రభుత్వం ఎంతో సానుకూలంగా స్పందించి వాళ్ళ కోరికల మేరకు ఏమున్నా సరే అవన్నీ చేయడానికి సిద్ధంగా ఉంది.
అవును.
అందువల్ల ఈ తరుణం ఈ తప్పనిసరిగా ప్రభుత్వంలో భాగంలో ప్రభుత్వాన్ని ఏదో విధంగా కూర్చోయాలి, లేకపోతే అబాస్పాలు చేయాలి, వాళ్ళకి మంచి పేరు కూడదు, రేపు పొద్దున ప్రభుత్వం రాకూడదని, ఈ ప్రభుత్వం రాకూడదని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు కొంతమంది యూనియన్లకి ప్రలోభాలు పెట్టి వాళ్ళ ద్వారా ఇవన్నీ చేస్తుందని చెప్పి తప్పనిసరిగా అందరూ అనుకునే పరిస్థితి.
అంటే ఇలాంటి కుట్రకోణం వల్ల సార్ అనవసరంగా అంటే ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు, ఆ యూనియన్ పిలిపించింది కాబట్టి వాళ్ళేమో సమ్మెలో పాల్గొన్నారు. కానీ వెనక జరుగుతుంది ఏంటంటే ఇదంతా అంటే ఇప్పుడు జనరల్గా మెల్లమెల్లగా బయటకు వస్తున్న అంశం ఏంటంటే ఇది కావాలనే కుట్ర చేసి ఏదో తెలుగుదేశం పార్టీకి మేలు చేయాలని ఇదంతా జరుగుతుందన్న అంశం అయితే మెల్లమెల్లగా బయటకు వస్తుంది. మొదటి వరకు సమ్మె డిమాండ్లు ఇవే అనుకున్నాం, కానీ ప్రభుత్వం ఏ సానుకూల దృక్పథంతో వెళ్తున్నప్పుడు కూడా దాన్ని నిరాకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ కుట్రలో అనవసరంగా అంగన్వాడీ కార్యకర్తలు ఇప్పటికే ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు సార్.